తిరుపతి జిల్లా సత్యవేడు నియోజకవర్గ పరిధిలోని varadaiahpalem ప్రభుత్వ పాఠశాలలో ప్రపంచ అంతరిక్ష వారోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా షార్ డిప్యూటీ జనరల్ మేనేజర్ isro శాస్త్రవేత్త బాలమురళి ఆధ్వర్యంలో శాస్త్రవేత్తల బృందం varadaiahpalem మండల కేంద్రంలోని ప్రభుత్వ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో ఉపగ్రహాలు, రాకెట్ల నమూనాలను ప్రదర్శించారు. isro ప్రయోగించిన chandrayaan three, Aditya L one వంటి విజయాలను విద్యార్థులకు దృశ్య రూపంలో తెలియజేశారు. isro నిర్వహిస్తున్న ఉపగ్రహాలు, రాకెట్ల నమూనా ప్రదర్శన విద్యార్థులను ఎంతగానో ఆకట్టుకుంది. ఈ సందర్భంగా పలువురు వారి అభిప్రాయాలను తెలియజేశారు.
సందర్భంగా మా సంతోషాన్ని వ్యక్తపరుస్తూ హర్షధ్వానాలు తెలియజేస్తూ మీకు చాలా కృతజ్ఞతలు సార్. ఒక isro లాంటి పెద్ద సంస్థ, భారతదేశంలోనే ప్రపంచంలోనే గర్వించదగిన పెద్ద సంస్థ మన తిరుపతి జిల్లాలో ఉండడము మన గర్వకారణం. నెహ్రూ గారు ప్రాజెక్టును చూసి, నాగార్జున సాగర్ ప్రాజెక్టును చూపించి ఏమన్నారంటే ఆధునిక దేవాలయాలు అన్నారు. మనకు దేవాలయము ఉంది తిరుపతిలో, ఆధునిక దేవాలయము ఉంది. తిరుపతి ప్రపంచ ప్రసిద్ధి చెందినటువంటి ఒక పెద్ద పుణ్యక్షేత్రం, అది మన తిరుపతిలో ఉండడం గొప్ప. అదేవిధంగా ఆధునిక దేవాలయం అయినటువంటి ISRO SHAR centre only launching pad centre.
ఆ రాకెట్ ఇంధనాలు ఎట్లా ఎట్లా ఏ విధంగా వెళ్తుంది, శాటిలైట్ అంటే ఏంది, పేలోడ్ అంటే ఏంది, ఆర్బిటర్ అంటే ఏంది, ఇవన్నీ మీరు నేర్చుకోండి. ఎందుకంటే ఇవి చిన్న చిన్నప్పుడు నేర్చుకుంటే అది మీరు ఫ్యూచర్లో మీరు ఆలోచన పెరిగే కొద్దీ మీరు మీరు డెవలప్ అయ్యేదానికి అవకాశం ఉంది. ఇప్పుడు ఏంటంటే స్పేస్ ఓపెన్ అయింది కాబట్టి మీరు ఇండిపెండెంట్ కూడా మీరు రాకెట్ తయారు చేసుకోవచ్చు, మీరు శాటిలైట్లు కూడా రెడీ చేసుకోవచ్చు. అలాంటి అవకాశాలు చాలా ఉంది కాబట్టి మీరు ఈ ఈవెంట్ని బాగా ఎంజాయ్ చేసుకొని ఇది మీ లైఫ్లో మీ విద్యార్థి దశలో ఒక మైల్ స్టోన్ ఈవెంట్ లాగా అవుతుంది నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా మేము ఇచ్చే బ్రోచర్స్ కానీ ఏదైనా మీరు జాగ్రత్తగా పెట్టుకోండి. ఎట్లా మీరు సర్టిఫికేట్స్ ఏ విధంగా కా- కాపాడుకుని జాగ్రత్తగా పెట్టుకుంటారో అలాంటి సర్టిఫికేట్స్ లాగా మీరు ఫీల్ అవ్వండి. మీరు డేట్ రాసి పెట్టుకోండి. మీ మీరు సైంటిస్ట్ కావాలంటే.
ఇక్కడ వచ్చి సందర్శించడం, ఈ యొక్క సైన్స్ యొక్క ప్రాముఖ్యతను తెలుసుకోవడం, ఇవన్నీ కూడా మాకు చాలా ఆనందం. ఎందుకంటే గ్రామీణ ప్రాంతంలో నుండి విద్యార్థిని విద్యార్థుల్ని బయట తీసుకోవడానికి రావడానికి ఈ యొక్క ముఖ్యమైనటువంటి కార్యక్రమంగా మేము భావిస్తున్నాము. ఈ గ్రామీణ ప్రాంతంలో నుండి విద్యార్థులు ప్రతి ఒక్కరు కూడా సైంటిస్టుగా వెలగాల మెలగాలని, వారందరూ వారందరూ కూడా సైంటిస్టుగా తయారవ్వాలని కాన్సెప్ట్తో ఈరోజు isro వారు మాకు ఈ యొక్క అవకాశం ఇస్తున్నారు. వా ఈ యొక్క అవకాశాన్ని మా విద్యార్థులందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి, మీడియా మిత్రులకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
ఎగ్జిబిట్స్ పెట్టి మాకు చాలా నాలెడ్జ్ పెంచడం చాలా ఆనందంగా ఉంది. మాకు కూడా చాలా ఇన్స్పిరేషన్గా ఉంది. చాలా వరకు సైంటిస్ట్ అవ్వాలని చాలా ఆసక్తిగా ఉన్నాం మేము. ఇలాంటివి ఇంకా చాలా చూడాలని ఉంది. మేము ఖచ్చితంగా మేము chandrayaan three చూ ఆ, చేసినప్పుడు, లాంచ్ చేసినప్పుడు మేము చూడలేకపోయాము షార్కి వెళ్ళి. ఆ, పర్వాలేదు, కాకపోతే ఇక్కడ చాలా ఎగ్జిబిట్స్ ఉన్నాయి. మాకు చాలా ఆనందంగా ఉంది. ఆ, చాలా నాలెడ్జ్ పెంచుకోగలుగుతున్నాం. ఇక్కడ టీచర్స్ అందరూ బాగా సపోర్ట్ చేస్తున్నారు. isro ఆఫీసర్స్ వచ్చారు, వాళ్ళందరూ మాకు డౌట్స్ అన్ని క్లారిఫై చేస్తున్నారు.